Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ palakura gravy curry. పాలకూరతో ఇలా ఒకసారి గ్రేవీ కర్రీ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా పాలకూర గ్రేవీ కర్రీ రెడీ చేసుకోవడానికి 4 మీడియం సైజ్ కట్టల పాలకూరను తీసుకున్నానండి. ఈ పాలకూరను శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో 3 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని ఇలా రౌండ్గా తరిగి పెట్టుకోవాలి. ఇలా తరిగిన వెల్లుల్లిలు వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయండి. ఈ వెల్లుల్లి జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటికెడంత పసుపు వేయండి. తర్వాత ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. ఇలా వీలైనంత సన్నగా తరిగి పెట్టుకోండి. ఇలా తరిగి పెట్టుకున్న పాలకూర మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పాలకూర పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, పాలకూర ఉడికిన తర్వాత అందులో నుండి వాటర్ వస్తున్నాయి. ఈ వాటర్ తోటి పాలకూర చాలా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. అలాగే పచ్చి స్మెల్ అంతా కూడా పోతుంది. ఇప్పుడు ఒక సైడ్ మనం ఇలా ఫ్రై చేసుకుంటూనే ఇంకొక సైడు బాండీ పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 టీ స్పూన్ వేసాను. ఆయిల్ వేడిన తర్వాత కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర ఇవి వేసిన తర్వాత ఈ వెల్లుల్లి కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక గుప్పెడన్ని పల్లీలని ఇలా ముందే వేయించి పెట్టుకొని పొట్టు తీసి పెట్టానండి. ఇప్పుడు ఈ పల్లీలను మిక్సీలోకి వేసుకోవాలి. తర్వాత కొన్ని పుట్నాలను కూడా వేసుకొని ఇప్పుడు ఈ పల్లీలు పుట్నాలలో కొన్ని వాటర్ని పోసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇంకొక సైడ్ మనం పాలకూరని ఫ్రై చేసుకుంటున్నాం కదా, పాలకూరలో వాటర్ అంతా కూడా డ్రై అయిపోయింది. పాలకూరని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాలకూరని పక్కన పెట్టేద్దాం.
ఇంకొక సైడ్ మనం పల్లీలు పుట్నాలని మిక్సీ పడుతున్నాం కదా, మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇంకొక సైడు ఉల్లిపాయలను కూడా ఫ్రై చేసుకుంటున్నాము. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. ఈ కారము ధనియా పౌడర్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. బండిపై మూత పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మరలా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మిక్సీ పట్టిన పల్లీలు పుట్నాల పేస్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. పుట్నాలను కొన్ని తక్కువగా వేసుకోవాలి, పల్లీలను కొన్ని ఎక్కువగా వేసుకోవాలండి. పుట్నాలు మరీ ఎక్కువగా కూడా వేసుకోకూడదు. బండిపై మూత పెట్టి గ్రేవీని కూడా కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. ఇది కొంచెం ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు పెరుగుని గడ్డలుగా లేకుండా చిలికి ఇందులో వేసుకోండి. పెరుగు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు పెరుగు ఇష్టం లేకపోతే పెరుగు వేసుకోకుండా పర్లేదండి. పెరుగు ప్లేస్లో ఒకటి లేదా రెండు బాగా పండిన టమాటాలు సన్నగా తరిగి వేసుకుంటే సరిపోతుంది. పులుపు కోసమని నేను కొంచెం పెరుగు యాడ్ చేశాను. బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. వాటర్ని మరీ ఎక్కువగా కూడా పోయకూడదు. కొన్ని వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మనం పల్లి పుట్నాల పేస్ట్ వేసిన తర్వాత తొందరగా అడుగు పడుతుందండి. అలా అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ వీటిని అన్నిటిని ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, గ్రేవీ ఇలా ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసుకున్న పాలకూరని వేసుకోవాలి. పాలకూర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ పైకి వచ్చేసింది. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఇంత కలర్ఫుల్గా గుమగుమలాడుతూ చాలా బాగుందండి. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. రెగ్యులర్గా చేసుకునే పాలకూర కంటే కూడా ఇలా కొంచెం కొత్తగా టేస్టీగా ట్రై చేయండి. ఇది మీకు నచ్చుతుందని పోస్ట్ చేస్తున్నానండి. ఇది చపాతీ అన్నంలోకైతే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఎలాంటి పప్పులు లేకుండా సింపుల్గా పాలకూర గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. పాలకూర అంటే ఇష్టపడని వారికి కూడా ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది.
చల్లారిన తర్వాత ఆయిల్ పైకి వచ్చేస్తుంది, కర్రీ మరింత కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇలా రెడీ చేసుకున్న కర్రీని సర్వ్ చేసుకుంటే అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ చపాతీ, రోటీ, అన్నంలోకి అద్రిపోయే పాలకూర గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.